హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ నెలలో విడుదల చేయవలసిన టోటల్గా మూడు పథకాలకు సంబంధించిన తేదీల్లో కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. టోటల్గా ఈ యొక్క మూడు పథకాలను పోస్ట్పోన్ చేస్తున్నట్లు కొత్త తేదీలు అయితే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క తేదీలతో పాటు మనకు మార్చి నెలలో విడుదల చేస్తున్న రెండు పథకాలకు సంబంధించిన తేదీలు కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఫిబ్రవరి పదహారో తేదీన ప్రారంభించవలసిన ysr cheyutha పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేయవలసి ఉండగా ఈ యొక్క పథకాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీకి అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. అంటే మనకు ఫిబ్రవరి పదహారో తేదీన విడుదల చేయవలసిన ysr cheyutha పథకం ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీకి అయితే పోస్ట్పోన్ కావడం జరిగింది. ఇకపోతే ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన ప్రారంభం కావాల్సిన రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీని ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అన్నమయ్య జిల్లాలో రైతులకు input subsidy సాయాన్ని అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ప్రారంభించవలసిన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి సంబంధించిన మూడో విడత సాయం పదిహేను వేల రూపాయలను కర్నూలులో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు, అంటే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి సంబంధించిన మూడో విడత సాయం ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీకి అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఇకపోతే మనకు మార్చి నెలలో ప్రారంభిస్తున్న మరొక రెండు పథకాలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మార్చి ఐదో తేదీన ఒంగోలులో విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి సంబంధించిన జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నాలుగో విడత సాయాన్ని మార్చి ఐదో తేదీన విడుదల చేస్తున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే మార్చి పదకొండో తేదీన శ్రీ సత్యసాయి జిల్లాలో విద్యార్థులకు సంబంధించిన వసతి సాయానికి సంబంధించి, అంటే జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రెండో విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. మనకు ఈ యొక్క నెలలో విడుదల చేయవలసిన ysr cheyutha పథకాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీన కుప్పంలో ప్రారంభించడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అన్నమయ్య జిల్లాలో రైతులకు input subsidy, ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి సంబంధించిన పదిహేను వేల రూపాయల సాయాన్ని మనకైతే అందజేయడం జరుగుతుంది. టోటల్గా ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించిన తేదీల్లో స్వల్ప మార్పులు అయితే చేస్తున్నట్లు తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. వీటన్నిటికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ల ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు.